Welcome to NR properties. Present మనకు వరంగల్ హైవేకు ఆనుకోనున్న మనకు ఒక మెయిన్ రోడ్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది వచ్చేసి వరంగల్ హైవే అండి. ఇట్లా పోతే మనకు హైదరాబాద్ వస్తుందండి. సో ఇది వచ్చేసి భువనగిరి దగ్గరలో ఉంటుందండి. భువనగిరి దగ్గర హైవేకు ఆనుకొని ఉంటుంది. టోటల్గా 1950 స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. సో కేవలం 36,000 మాత్రమే చెప్తున్నారండి గజానికి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో భువనగిరి గుట్టకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనకు ఈ రోడ్డుకి ఎగ్జాక్ట్ లెఫ్ట్ సైడ్ ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. సో ఇది వచ్చేసి భువనగిరి కిల్లా అండి ఇది. సో ఇక్కడ ఉంటుందండి ప్లాట్ వచ్చేసి. సో ఇక్కడ స్టోన్స్ వేసి ఉంది కదా, ఇదే ప్లాట్ అండి. టోటల్గా 1950 square yards, 36,000 per square yard చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా కమర్షియల్ పర్పస్ ప్లాట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఏదైనా హోటల్ కానీ ఏదైనా బిల్డింగ్ కానీ కట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుంది. సో ఎవరైనా హైవే బిట్లు కావాలనుకుంటే మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అలాగే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి కూడా మన దగ్గర 100 గజాల నుండి 1000 గజాల వరకు మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.